హైదరాబాద్ పార్క్ హోటల్లో ఐశ్వర్య బ్రాండ్ రైస్ కొత్త ఉత్పత్తులను ఆవిష్కరించారు. ఐశ్వర్య బాలింత బియ్యం, లో జిఐ వాల్యూ బియ్యం, ఫంక్షన్ల కోసం స్పెషల్ బియ్యాన్ని అందుబాటులోనికి తీసుకొచ్చారు. ఈ మూడు ఉత్పత్తులను ఐశ్వర్య రైస్ బ్రాండ్ అంబాసిడర్ ప్రముఖ టీవీ యాంకర్ సుమా కనకాల ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో Aishwarya food industries managing director Jonnada Sridhar, S B I A G M Vijay Raghavan, డిస్ట్రిబ్యూటర్లు తదితరులు పాల్గొన్నారు. ఆరోగ్యకరమైన ఆహారం కోసం లో జిఐ వాల్యూ కలిగిన బియ్యం తీసుకొచ్చినట్లుగా Aishwarya food industries managing director Jonnada Sridhar తెలిపారు.
రోజు ఐశ్వర్య బాలింతల బియ్యం, అలాగే ఐశ్వర్య లో G I rice and Aishwarya function బియ్యం, ఈ మూడిటి లాంచ్, ప్రోడక్ట్ లాంచ్ జరగడం జరిగింది ఇక్కడ. అండ్ చైర్మన్ అండ్ వారే ఈ మొత్తం టోటల్ బ్రాండ్స్ని, అంటే కేవలం మనకి అంతకుముందు వరకు రైస్ అంటే మేబీ బాస్మతి రైస్ అండ్ ఇంకొక రకమైనటువంటి రైస్ నా వరకు తెలుసు, దంపుడు బియ్యం తెలుసు, కానీ ఇన్నిటిని ప్రవేశపెట్టినటువంటి ఒక సంస్థగా వారికి అభినందనలు తెలియజెప్తూ ఉన్నాను. కంగ్రాచులేషన్స్. ప్రోడక్ట్ గురించిన డిస్క్రిప్షన్స్ ఇందాకే చెప్పాం.
ఐశ్వర్య బియ్యం ఇంతకు ముందే మేము తీసుకొచ్చాం. అది అందరికీ ఆరోగ్యాన్ని ఇస్తూ అందరితోటి ఆదరింపబడింది. అలాగే ఇప్పుడు ఆ ఐశ్వర్య బియ్యం ఏంటంటే డయాబెటీస్ వచ్చిన వాడాలనే కొంత అపోహ ఉంది, ఎందుకంటే దంపుడు బియ్యం క్వాలిటీ అని మేము ప్రవేశపెట్టాం కాబట్టి. కానీ అది అందరికీ అందరూ వాడుకునే బియ్యం అది. అలా కాకుండా డయాబెటీస్ వచ్చిన వాళ్ళు వాడడానికి ప్రత్యేకంగా లో జిఐ రైస్ని తీసుకొచ్చాం. లో జిఐ రైస్ అంటే జిఐ లెవెల్స్ తక్కువగా ఉన్న రైస్ని వాడడం వల్ల డయాబెటీస్ని కంట్రోల్ చేయడమే కాకుండా క్యాన్సర్, అలాగే ఒంటి నొప్పులు, గ్యాస్ట్రిక్ ట్రబుల్ నుంచి కూడా నివార ట్రబుల్స్ నుంచి నివారించడంలో సహాయ సహాయపడుతుంది. ఇప్పుడు ఈ మధ్యన అందరూ వైద్యులు కూడా లో జిఐ ఫుడ్ను వాడాలని చెప్తున్నారు. అటువంటి లో జిఐ ఫుడ్ని మన లో జిఐ రైస్లో తీసుకొచ్చి ఐశ్వర్య లో జిఐ రైస్ని తీసుకురావడం జరిగింది. ఇది అందరికీ, ఇది డయాబెటీస్ వచ్చిన వాళ్ళు కూడా సంతృప్తికరంగా అన్నం తినడానికి ఉపయోగపడుతుందని, వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పేసి ఈ డయాబెటీస్ కంట్రోల్ చేయడంలో ఇది సహాయకారిగా ఉంటుందని మేము ఆశిస్తున్నాం. అలాగే బాలింత బియ్యం కూడా తీసుకొచ్చాం, ఐశ్వర్య బాలింత బియ్యం. బాలింత బియ్యం అనే పదాన్నే చాలామంది మర్చిపోయారు. అది ఎప్పుడో పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం నేను నా చిన్నప్పుడు కూడా చూశాను, ఎంతోమంది పాత బియ్యం, పురటాల బియ్యం ఉన్నాయా అని చెప్పేసి అడిగి ఎక్కడుంటే అక్కడ వెతుక్కుని వెళ్ళి తెచ్చి వాళ్ళ ఇంట్లో ఉన్న బాలింతలతో వాడించేవారు. ఈ మధ్యన మనం జెస్టేషనల్ డయాబెటీస్ అని గర్భం ధరించినప్పుడు ప్రెగ్నెంట్ లేడీస్కి రావడం మనం సాధారణంగా చూస్తున్నాం. వాటి నుంచి కూడా ఈ ఉపశమనం పొందడంలో ఈ బాలింత బియ్యం సహకరిస్తుంది.